అందరికీ నమస్కారం, welcome to Anu Multi Talks. Weekend వచ్చేసింది, సో పిల్లల్ని తీసుకొని ఎక్కడికైనా వెళ్దామని చెప్పి ఉండవల్లి ప్లాన్ చేసాం. కానీ ఉండవల్లి కేవ్స్ వెళ్లకుండా భవానీ ఐలాండ్స్ వెళ్ళాం. ఎందుకు అంటే మనం గుంటూరు నుండి విజయవాడ వెళ్లే దారిలో ఉండవల్లి కేవ్స్ వెళ్ళడానికి ఈ బ్రిడ్జ్ ఎక్కకుండా కిందన టర్న్ తీసుకోవాలి. లేకుండా మేము డైరెక్ట్ విజయవాడ బ్రిడ్జ్ ఎక్కేసాం. ఎక్కిన తర్వాత మళ్ళీ వెనక్కి రావడానికి చాలా దూరం తిరిగి రావాలి. సో ఆ మలుపు మా డెస్టినేషన్ని మార్చేసింది, కానీ ఒక మంచి హాలిడే స్పాట్ని ఇచ్చింది. భవానీ ఐలాండ్స్ కూడా మేము ఎప్పటి నుంచో వెళ్దాం అనుకుంటున్నాం. మనకి ఆ కొండపైన కనిపిస్తున్న టెంపుల్ దుర్గమ్మవారి టెంపుల్, విజయవాడ. మనం మార్నింగ్ వస్తే అమ్మవారి దర్శనం చేసుకొని దగ్గరలోనే భవానీ ఐలాండ్స్ స్పాట్ ఉంటుంది, అక్కడికి వెళ్ళిపోవచ్చు. మనం ఎక్కడెక్కడో తిరుగుతూ ఉంటాం, కానీ మన దగ్గరలోనే ఉండే చాలా మంచి ప్లేసెస్ని మిస్ అవుతూ ఉంటాం. అందులో భవానీ ఐలాండ్స్ కూడా ఒక మంచి హాలిడే స్పాట్, ఖచ్చితంగా వెళ్ళాల్సిన ప్లేస్. ఇది భవానీ ఐలాండ్స్ బయటన ఉన్న కార్ పార్కింగ్ ప్లేస్. యాక్చువల్లీ లోపలికి ఫుడ్ అలౌ లేదని చెప్పారు, కానీ అక్కడ ఎవ్వరూ చెక్ చేయట్లేదు. వాళ్ళు రాశారని చెప్పేసి మేము పిల్లలకి ఇక్కడే ఫుడ్ పెట్టి లోపలికి తీసుకెళ్ళాం. ఇక్కడ బయటనే చిన్న పార్క్ లా కూడా ఉంది, పిల్లలు కొద్దిసేపు ఇక్కడ ఆడుకున్నారు. చాలా మంది కూడా లోపలికి వెళ్లకుండా ఇంతవరకే వచ్చి ఇక్కడ కూడా ఆడుకొని వెళ్తున్నారు. గుంటూరు విజయవాడ కూడా ఎండలు బాగా ఉంటాయి, సో ఖచ్చితంగా సన్ ప్రొటెక్షన్ క్యారీ చేయండి, ఎందుకంటే ఎండాకాలం స్టార్ట్ అయింది కదా. మనం ఇలా లోపలికి ఎంటర్ అవ్వగానే పక్కనే టికెట్స్ ఇచ్చేది ఉంటుంది. ఏపీ టూరిజం వాళ్ళది బోర్డింగ్ యూనిట్ అని పెట్టి ఉంది కదా, ఇక్కడే వాళ్ళు ఆ మిర్రర్స్ పైన స్టిక్ చేసి పెట్టారు ఏ బోట్కి ఎంత ప్రైస్ అని. కానీ అక్కడ వాళ్ళు పెట్టిన బోట్స్ అన్నీ కూడా అవైలబుల్లో లేవు. ఒకటే బోట్ భవానీ ఐలాండ్స్ లోపలికి వెళ్తున్నట్లుంది, దానికే టికెట్స్ ఇచ్చారు. ఒక్కొక్కరికి నూట ఇరవై రూపాయలు పడింది. టికెట్స్ ఇచ్చేదాని పక్కనే అంకుల్ ఈ హార్న్స్ అమ్ముతున్నారు, ఖచ్చితంగా కొనుక్కోండి. బిజినెస్ అవ్వట్లేదంటే పిల్లలందరికీ కొని అడ్వర్టైజ్ చేస్తున్నా. మనం లోపలికి వెళ్ళాక కూడా భవానీ ఐలాండ్స్లో స్నాక్స్, డ్రింక్స్ అన్ని అవైలబుల్లో ఉన్నాయి. మనకి స్టార్టింగ్లో కూడా ఇలా ఒకటి పెట్టుంది. ఖచ్చితంగా మనీ క్యారీ చేయండి. ఇక్కడ మాత్రం ఫోన్పే కానీ కార్డ్ కానీ లేదు. ఇప్పుడు వెళ్ళి అక్కడ బోట్ ఎక్కే ప్లేస్ దగ్గర వెయిట్ చేస్తే లోపలికి ఆల్రెడీ ఒక బోట్ వెళ్ళిందంట డ్రాప్ చేయడానికి. అది తిరిగి వచ్చిన తర్వాత మనల్ని ఎక్కించుకొని వెళ్తుంది అని చెప్పారు. అంతవరకు కూడా ఇలా హాల్టింగ్ ప్లేస్ ఉంది, అక్కడ వెయిట్ చేయడమే. ఈ ప్లేస్ దగ్గర నుంచి వ్యూ చాలా బాగుంది, అలాగే చల్ల గాలి వస్తూ
మనసుకి ప్రశాంతంగా ఉంది.
మనకి దూరంగా గ్రీన్ కలర్లో చెట్లు కనిపిస్తూ ఉన్నాయి కదా, అదే భవానీ ఐలాండ్స్. ఇక్కడ నుండి మనము బోట్లో వెళ్ళడానికి మినిమం పది నిమిషాలు టైం పడుతుంది. ఆల్రెడీ వెళ్ళిన బోట్ ఒకటి రివర్స్ వచ్చేస్తుంది చూడండి. మనం అందులోనే ఇప్పుడు వెళ్ళబోతున్నాం. ఇదంతా కూడా ఏపీ టూరిజం వాళ్ళు డెవలప్ చేశారు. మీరు గూగుల్ మ్యాప్స్లో భవానీ ఐలాండ్స్ అడ్రస్ కోసం వెతికితే లొకేషన్ మనకి రాంగ్గా చూపిస్తుంది. ఇంతకు ముందున్న గవర్నమెంట్లో ఇదంతా డెవలప్ చేసి కరెంట్ ఇప్పుడు చూపిస్తున్న లొకేషన్ దగ్గర నుంచి కూడా భవానీ ఐలాండ్స్ వెళ్ళడానికి దారి పెట్టారంట. ప్రస్తుతం ఉన్న గవర్నమెంట్ చేసిన మార్పుల వల్ల మనకి ఆ లొకేషన్ వర్క్ అవ్వట్లేదు. అందుకనే గూగుల్ మ్యాప్స్ని ఫాలో అవ్వకండి. మనం దుర్గమ్మ గుడి వైపు వస్తూ ఉంటే అక్కడ ఎవరినైనా అడిగినా చెప్తారు, లేదంటే కింద మనకి బోర్డు కూడా పెట్టి కనిపిస్తూ ఉంటుంది. చాలా మంది టూ డేస్ స్టే చేయడానికి లగేజ్ తెచ్చుకుంటున్నారు. మీరు ఈ సమ్మర్లో ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో రెండు రోజులు స్టే చేయాలి అనుకుంటే మంచి హాలిడే స్పాట్ వచ్చేసి భవానీ ఐలాండ్స్. సిటీకి దూరంగా నేచర్కి దగ్గరగా ఉండాలనుకుంటే మనకి భవానీ ఐలాండ్స్ బాగా వర్కౌట్ అవుతుంది. ఇది కృష్ణా రివర్లో మధ్యలో పెట్టారు కాబట్టి వాటర్ యాక్టివిటీస్ ఎక్కువగా ఉన్నాయి. వాటర్ యాక్టివిటీస్ లైక్ చేసే వాళ్ళు కూడా ఈ ఐలాండ్లో స్టే చేయొచ్చు. మనం మార్నింగ్ వెళ్ళిపోయి ఈవినింగ్ కూడా రిటర్న్ అవ్వచ్చు. మేము అలాగే ఈవినింగ్ వచ్చేసాం. కాకపోతే అవుట్ ఆఫ్ the city ఎవరైనా ఉండాలనుకుంటే వాళ్ళకి ఇది బాగా యూస్ఫుల్ అవుతుంది. చూసారా, దిగగానే బాతులు welcome చెప్పేస్తున్నాయి. అలాగే ప్లాంట్స్తో welcome అని పెట్టారు. చాలా అందంగా ఉంది. ఇక్కడికి రాగానే కూడా చాలా పీస్ఫుల్గా ఉందన్నమాట.
ఇక్కడ స్టే చేద్దాం అనుకున్న వాళ్ళకి రిసార్ట్స్ అవైలబుల్గా ఉన్నాయి. ఆన్లైన్లో మనం బుక్ చేసుకోవచ్చు. ఏపీ టూరిజం వాళ్ళ వెబ్సైట్లోకి వెళ్తే మనకి ఏమేం రిసార్ట్స్ ఇక్కడ అవైలబుల్గా ఉన్నాయో చూపిస్తున్నాయి. అందులో మనకు కావాల్సినవి బుక్ చేసుకోవచ్చు. బ్రేక్ఫాస్ట్ ఇంక్లూడెడ్తో కూడా ఉన్నాయి. కానీ మేము మాత్రం ఆఫ్టర్నూన్ వచ్చి ఈవినింగ్ వెళ్ళిపోయాము. స్టే చేయడానికి కూడా చాలా బాగుంది అని అనిపించింది మాకు వచ్చిన తర్వాత. ఈ పక్కనే కనిపిస్తున్న హరిత కేవ్స్లో మనీ మాత్రమే ఇవ్వాలి, కార్డ్స్ కానీ ఫోన్పే కానీ అవైలబుల్లో లేదు. ఇక్కడ మీరు గమనిస్తే ఒక పెద్ద అరచేయిలా ఉండి ఆ చేతిలో నుంచి చెట్లు బయటకు వచ్చినట్లుంది. చాలా డిఫరెంట్గా ట్రై చేశారు. అన్నీ కూడా చక్కగా అరేంజ్ చేశారు. మనకి కృష్ణానది మధ్యలో మంచి గ్రీనరీతో ఉంది ఈ భవానీ ఐలాండ్స్. దిగిన వెంటనే ఫస్ట్ అమ్మవారిది చిన్న టెంపుల్లా పెట్టారు. అమ్మవారి దర్శనం చేసుకొని రాని వాళ్ళు ఇక్కడ చేసేసుకోవచ్చు. ఫస్ట్ మనము భవానీ ఐలాండ్స్లోకి ఎంటర్ అవ్వగానే కొంచెం దూరం రాగానే మనకి పెద్ద లైన్ కనిపిస్తుంది. ఇది ఏ జంతువు అని చాలా మంది కూడా డిస్కస్ చేసుకుంటున్నారు, కానీ ఇది లైనే. దీని ఫేస్ కుదరలేదనమాట, అందుకని అందరికీ డౌట్ వస్తున్నట్లుంది.
మనం భవానీ ఐలాండ్స్లో ఏం చూడొచ్చో వాటి ప్రైజెస్ ఎంతో ఆ లైన్ పక్కనే ఒక బోర్డింగ్ పెట్టి అందులో ఇంక్లూడ్ చేశారు చూడండి. ఒక్కొక్క దానికి ఒక్కో ప్రైస్ ఉంది. అలా కాకుండా సూపర్ కాంబో అని, కాంబో ఆఫర్స్ అని పెట్టి మొత్తానికి కలిపి ఒక ప్రైస్ పెట్టారు. కాంబో ఆఫర్స్ తీసుకుంటే మనం అన్నిటినీ కవర్ చేసుకోవచ్చు. వీటితో పాటు వాటర్ యాక్టివిటీస్ కూడా అవైలబుల్లో ఉన్నాయి. మనకున్న టైంను బట్టి మనం వీటిని ఆర్గనైజ్డ్గా ఎలా ప్లాన్ చేసుకోవాలో చేసుకోవచ్చు. మీరు ఇక్కడ ఎదురుగా చూసిన హౌస్ కూడా ఇక్కడున్న రిసార్టే, చాలా బాగుంది. అది ఒక హౌస్ని రివర్స్లో వేస్తే ఎలా ఉంటుందో అలా ఉంది. అలాగే ఇక్కడ ట్రీ టాప్స్ బాగా ఫేమస్ అని విన్నాను. ఇదిగోండి ట్రీ టాప్స్ అంటే అక్కడ చెట్లలో మనకి వుడ్తో చేసిన హౌసెస్ కనపడ్డాయి కదా, అవి. వాటిల్లో ఏసీలు అలాగే టాయిలెట్స్ అన్నీ కూడా బాగున్నాయని విన్నాను. వాటికి మంచి పాజిటివ్ రివ్యూ ఉందని చెప్పారు. మేమైతే లేము, బట్ వేరే వాళ్ళు చెప్పినవన్నమాట. వెళ్తూ ఉంటే ఇలా అక్కడక్కడ ఇంకొన్ని యాక్టివిటీస్ ఉంటున్నాయి. ఇవి పిల్లల కోసం స్పెషల్గా పెట్టారు. మామూలుగా పిల్లల పార్క్లో చిన్న చిన్న స్లైడ్స్, స్వింగ్స్ ఇలాంటి వాటికి ఏమీ ప్రైస్ లేదు. కానీ ఏదైనా ఒక పెద్ద యాక్టివిటీ లాంటిది పెట్టారు అంటే వాటి దగ్గర మనీ తీసుకుంటున్నారు. ఫిఫ్టీ రూపీస్ అలా ఉన్నాయన్నమాట మినిమం వచ్చేసి. సమ్మర్ వచ్చేసింది కదా, బయట ఎండలు అయితే మండిపోతున్నాయి, అందుకే పిల్లలందరూ ఐస్ క్రీములు తింటున్నారు. ఇక్కడ మీకు పైన కనిపిస్తుంది కదా ఒక రోప్ లాంటిది, దీని మీద సైకిల్ వెళ్తూ ఉంది. ఈ యాక్టివిటీకి కూడా మనీ పే చేయాలి. బయట సిటీతో కంపేర్ చేసుకుంటే ఫుడ్ కి ప్రైజెస్ ఐలాండ్ లో ఎక్కువగానే ఉన్నాయి. అలాగే ఆప్షన్స్ తక్కువగా ఉన్నాయి. టేస్ట్ వచ్చేసి యావరేజ్ గా ఉంది. మనం ఐలాండ్ లో తిరుగుతూ ఉంటే వాటర్ యాక్టివిటీస్ కి సంబంధించిన వాళ్ళు మన దగ్గరకు వచ్చి పాంప్లెట్స్ ఇచ్చి ప్రైజెస్ అన్ని ఎక్స్ప్లెయిన్ చేస్తారు. వాటర్ యాక్టివిటీస్ రిలేటెడ్ చాలానే ఉన్నాయి, అక్కడక్కడ స్పాట్స్ లాగా పెట్టి. మనం ఇంతకు ముందు అక్కడ బోర్డింగ్ లో చూసాం కదా మిర్రర్ మేజ్, అలాగే రోబోటిక్ జురాసిక్ పార్క్. మేము ఫస్ట్ వాటికి వెళ్దాం అనుకున్నాము,
మేము టికెట్స్ అయితే అక్కడ తీసుకోలేదు.
ఇక్కడికి ఫోటోషూట్ కోసం కూడా చాలా మంది వస్తున్నారు. ప్రజెంట్ మనం చూస్తున్న లొకేషన్లో అయితే చాలా మంది ఫొటోస్ తీసుకుంటున్నారు. ఇది ఫోటో స్పాట్ లాగా ఉందన్నమాట. ఇక్కడ ఉన్న పిల్లలు వీళ్ళంతా స్టూడెంట్స్ అంట. చాలా మంది స్టూడెంట్స్ని పిక్నిక్ లాగా కూడా భవానీ ఐలాండ్స్కి తీసుకొస్తున్నారు. మేము కూడా ఈ లొకేషన్లో కొద్దిసేపు ఆగి ఫొటోస్ తీసుకున్నాము. మేము తీసుకునే టైంలో ఏమైందంటే వేరే వాళ్ళు వచ్చి వాటర్ యాక్టివిటీస్ గురించి ఎక్స్ప్లెయిన్ చేశారు. సో వాళ్ళు ఏమన్నారంటే మీరు మిగిలిన వాటికి ఎప్పుడైనా వెళ్ళొచ్చు, ఫస్ట్ వాటర్ యాక్టివిటీస్ చేసుకోండి, మా దగ్గర డ్రెస్సెస్ లేవు కాబట్టి వాటర్లో నుంచి బయటకు వచ్చిన తర్వాత కాసేపటికి ఆరిపోతాయి అని చెప్పారనమాట. వాళ్ళు ఇచ్చిన సలహా కూడా బాగానే ఉందని మేము ఫస్ట్ ఇక్కడ నుంచి వాటర్ యాక్టివిటీస్ దగ్గరికి వెళ్ళిపోయాము. మిర్రర్ మేజ్ ఇవన్నీ తర్వాత చూసుకుందాం టైం ఉంటే అనుకున్నాం. అలాగే ఇక్కడ ఫొటోస్ తీసుకోవడానికి బాగుంది కాబట్టి అందరం కలిసి ఈ ఫోటోల కోసం కుస్తీ పడ్డాం. ఇక్కడ అందరూ కలిసి ఫ్యామిలీతో చక్కగా పిక్నిక్ లాగా రావచ్చు ఈ ప్లేస్కి. పిల్లలకి కూడా ఎంటర్టైన్మెంట్ బాగుందనమాట. అలాగే పెద్దవాళ్ళకి కూడా ఎవరికి కావాల్సిన ఎంటర్టైన్మెంట్ వాళ్ళకి, మనకి బోర్ కొట్టకుండా, పిల్లలకి బోర్ కొట్టకుండా, పిల్లల కోసం చిన్న చిన్న ప్లేయింగ్ ఏరియాస్, అలాగే పెద్దవాళ్ళు కాసేపు చెట్ల కింద అలా కూర్చోవడానికి మనకి మంచి మంచి స్పాట్స్ ఉన్నాయి. బాగుంది ఏరియా మొత్తం. ఇక్కడ నుంచి లొకేషన్ చూడండి, మనకి కృష్ణా రివర్, అవతల వైపు విజయవాడ అమ్మవారి టెంపుల్ దగ్గర కొండలు అన్ని కనిపిస్తున్నాయి. జైత్రన్ తారక్ చిన్నపిల్లలు కాబట్టి అన్ని యాక్టివిటీస్లో వాళ్ళు పార్టిసిపేట్ చేయడానికి వీలుండదు అని చెప్పారు. కానీ జైత్రన్కి ఎక్సెప్షన్ ఇచ్చారు, ఎందుకంటే వాడికి లైట్గా స్విమ్మింగ్ తెలుసు కాబట్టి వాళ్ళు ఓకే అన్నారు. బట్ తారక్ ఇంకా చిన్నపిల్లాడు, సో ఫైవ్ ఇయర్స్ బిలో పిల్లల్ని ఎక్కనివ్వము అని చెప్పారు. మనం టికెట్స్ తీసుకునే దగ్గర ఒక మెనూ ఉంది, అందులో వాళ్ళ దగ్గర ఏమేమి అవైలబుల్ ఉన్నాయో వాటర్ యాక్టివిటీస్, గేమ్స్ చెప్తున్నారనమాట. సో అందులో మనము కాంబో ఆఫర్ సెలెక్ట్ చేసుకోవచ్చు. కాంబో ఆఫర్లో ఫైవ్ ఇస్తున్నారు. ఆ ఐదు మనం సెలెక్ట్ చేసుకుంటే దానికి థౌజండ్ రూపీస్. మేము వాటిలో ఒక ఐదు సెలెక్ట్ చేసుకున్నాము. అందులో జైత్రన్కి కూడా కొద్దిగా వీలుండేలాగా కొన్ని చూసుకున్నాం అనమాట. అన్నీ అయితే పిల్లలకి కుదరటం లేదని చెప్పేసి. ఇంతకు ముందుది జెట్స్కి, అలాగే ఇప్పుడు జెట్స్కీతో ఇలా బంపర్ బోట్ అని లాగుతున్నారు. ఇవేంటంటే లాగినప్పుడు స్పీడ్గా వెళ్తుంది కానీ అదేం భయం అనిపించలేదు. బట్ వాటర్ మీద స్పిల్ అవుతున్నాయి, అప్పుడు కొద్దిగా మనకి కళ్ళు మూసుకుపోయి ఏం తెలియనట్లుందనమాట. జైత్రన్ తారక్ అయితే ఈ బంపర్ బోట్ అలౌ లేదు. ఓన్లీ టెన్ ఇయర్స్ అబోవ్ పిల్లల్ని మాత్రమే అలౌ చేస్తున్నారు ఇందులో. అలాగే పెద్దవాళ్ళు టెన్ ఇయర్స్ అబోవ్ పిల్లలకైనా సరే వాళ్ళ స్టాఫ్ నుంచి ఒకళ్ళు అందులో కూర్చుంటున్నారు మధ్యలో. బట్ అడల్ట్స్కి అయితే మనల్ని వదిలేస్తున్నారు. ఇది జెట్స్కి. జెట్స్కి మాత్రం జైత్రన్ అండ్ తారక్ చాలా బాగా ఎంజాయ్ చేశారు. తారక్ అంత ఏజ్ వాళ్ళని కూడా నార్మల్గా ఎక్కించుకోరంట, కానీ ఇక్కడ ఉన్న స్టాఫ్ చాలా ఫ్రెండ్లీగా ఉన్నారు. వాళ్ళు తారక్ని ఎక్కించుకొని తిప్పారు. వాడికి భయం లేదంటే మాకేం ప్రాబ్లం లేదు మేము ఎక్కించుకుంటామని ఒక చేతితో వాడిని పట్టుకొని చాలా బాగా తిప్పారు. అండ్ వాళ్ళు చాలా హార్డ్ వర్క్ చేస్తున్నారు. ఇప్పుడు జెట్స్కీ మీద తిరుగుతుంది తారక్నే. మేము అనుకున్నాం భయపడతాడేమో వెంటనే వచ్చేస్తాడని అనుకున్నాం, కానీ వాడు అసలు అది దిగలేదనమాట.
చాలాసేపు ఆ అంకుల్ అంకుల్ నన్ను తిప్పండి తిప్పండి అని అడుగుతుంటే వాడిని స్పెషల్గా కొంచెం ఎక్కువసేపు కూడా తిప్పారు. అలాగే ఫైవ్ ఇయర్స్లో పిల్లలకి మనీ కూడా ఏం తీసుకోలేదు, తారక్ని ఫ్రీగానే ఎక్కించుకున్నారు. వాడిని వాటర్లో తిప్పుతూ ఇలా స్కిడ్ అలా కొడుతుంటే నాకు భయం వేస్తుంది, కానీ వాడు నార్మల్గా వద్దు స్కిడ్ కొట్టించండి అని అడుగుతున్నారు అనమాట. పిల్లలందరూ ఫుల్ ఫన్ ఎంజాయ్ చేశారు. పెద్దవాళ్ళని కూడా చాలా బాగా ఎంజాయ్ చేయొచ్చు. ఖచ్చితంగా మనం భవానీ ఐలాండ్స్ వెళ్ళాల్సిన ప్లేస్. అలాగే ఈ వాటర్ యాక్టివిటీస్ ఇవన్నీ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇది మంచి స్పాట్ అనమాట. జనరల్గా మనం బయట కంట్రీస్కి వెళ్ళినప్పుడు ఇవన్నీ కూడా సీలో ఉంటాయన్నమాట. సీలో ఎక్కువ వేవ్స్ వస్తూ ఉంటాయి కాబట్టి పిల్లలకి కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అలా కాకుండా మనకి ఇది రివర్ కాబట్టి వేవ్స్ ఏం లేకుండా వాటర్ ప్లెయిన్గా ఉండడం వల్ల ఎక్కువ ఇబ్బంది లేదు పిల్లలు పిల్లలు అందుకే ఫుల్ ఫన్ ఎంజాయ్ చేశారు, సూపర్గా ఎంజాయ్ చేశారనమాట. అసలు ఇంకా చెప్పడానికి five rating five out of five ఇచ్చేసేయచ్చు. తారక్ మాతో పాటు అన్ని ఎక్కాలని గోల, ఒక్కటి కూడా మిస్ అవ్వకూడదని మమ్మల్ని కూడా ఎక్కనివ్వట్లేదు అనమాట వాడు లేకుండా. మేము ఫైవ్ సెలెక్ట్ చేసుకున్నాం కదా, ఫైవ్లో ఫోర్ వాడు ఎక్కాడు, ఒక్కటే మిస్ అయ్యాడు. ఇది మన ఓన్గా మనం సెయిల్ చేసుకునేది. అలాగే పక్కన ఏంటంటే పెడలింగ్ బోట్ అనమాట, తొక్కుతూ ఉంటే వెళ్తుంది తెలుసు కదా. ఇది బనానా బోట్. ఈ బనానా బోట్ మనల్ని తీసుకెళ్లి కింద పడేస్తారు. అందుకని ఫస్ట్ కొంచెం సేపు మాతో ప్రాక్టీస్ చేయించారు, వాటర్లో కొద్దిసేపు వదిలేశారు.
కొద్దిగా స్విమ్మింగ్ రాని వాళ్ళకి భయంగా కూడా ఉంటుందని మనల్ని వదిలేస్తున్నారు. ఈ లైఫ్ జాకెట్ ఉన్నంత వరకు మనం వాటర్ లో ఫ్లోట్ అవుతూనే ఉంటాము, ప్రాబ్లం ఏమి ఉండదు. తారక్ ఒక్కటే మిస్ అయ్యాడు, మేమైతే దీన్ని ఫుల్ గా ఎంజాయ్ చేసాం. ఇంకా వాటర్ యాక్టివిటీస్ అయిపోయిన తర్వాత వేరే వాటికి వెళ్దాం అనుకున్నాం, కానీ ఆల్మోస్ట్ ఫైవ్ థర్టీ అయిపోయింది మా వాటర్ యాక్టివిటీస్ అయిపోయే టైంకి. మేము మార్నింగ్ వస్తే మాకు టైం సేవ్ అయ్యేది. మేము ఎప్పుడు కూడా కొద్దిగా లేట్గానే ఉంటాం, మార్నింగ్ టైము టెన్ అవుతుంది పిల్లలందరితో కలిపి మేము బయలుదేరడానికి. సో ఇంకొకసారి రావచ్చు అని అనిపించింది. పిల్లలు ఫైవ్ థర్టీ అయిపోయింది, ఆకలి అంటున్నారు. వాటర్లో ఆడొచ్చిన తర్వాత బాగా ఆకలి అనిపిస్తుంది. అందుకే ఇక్కడ ఉన్న వాటిలో బెస్ట్ ఆప్షన్ కొద్దిగా పానీపూరి అనిపించింది. ఎందుకంటే మిగిలినవన్నిటిని కూడా ఫ్రిడ్జ్లో ఫ్రోజన్లో పెడుతున్నారు, సమోసా కానీ బ్రెడ్స్ కానీ, తర్వాత వాటిని తీసి మళ్ళీ రోస్ట్ చేస్తున్నారు. వద్దని అనుకొని మేము పానీపూరి తీసుకొని వెనక్కి బయలుదేరాం. ఇంకా అంతకన్నా ఎక్కువ ఫుడ్ ఆప్షన్స్ ఏమీ తగలలేదు, అంటే మనకి టిఫిన్స్ కానీ ఫుడ్ కానీ కనిపించలేదు. ఇంకా లోపలికి వెళ్తే ఉంటాయేమో. సాయంత్రం బోట్ రివర్స్ మళ్ళీ సిక్స్ థర్టీకి లాస్ట్ అన్నారు. అక్కడి నుంచి నడుచుకుంటూ రావాలి కాబట్టి మేము వెనక్కి వచ్చేసాం. ఈవినింగ్ టైము సన్సెట్ అవుతుంది. మనకి ఈ జర్నీ కూడా చాలా బాగుందనమాట. టెన్ మినిట్స్ అయినా జర్నీ చాలా పీస్ఫుల్గా ఎంత బాగుందో, ఇంకాసేపు ఉంటే బాగుండు ఈ రివర్లో అని అనిపించింది. చూశారు కదా సన్సెట్, వాటర్, చుట్టూ హిల్స్, పచ్చని చెట్లు. అబ్బా చెప్పడానికి ఏంటంటే బాగా వర్ణించే వాళ్ళైతే దాన్ని చాలా అందంగా వర్ణిస్తారేమో, నాకు అంత మాటలు రావు, అందుకనే నాకు చెప్పడం తెలియట్లేదు. మేమైతే ఫుల్ అలసిపోయాము బోట్ దిగే టైంకి, కానీ మా పిల్లలు ఇంకా అలసిపోలేదు.
మార్నింగ్ వెళ్ళేటప్పుడు లోపల ట్రాంపలిన్ ఉంది, అది ఎక్కిస్తామని చెప్పామన్నమాట. మేము మార్నింగ్ వెళ్ళేటప్పుడు ఈ సెటప్ అంతా బయట లేదు, మేము వచ్చే టైంకి సాయంత్రానికి పెట్టేశారు. సో లోపల ఎక్కించలేదు కదా, ఇది ఇప్పుడు ఎక్కించండి అని అడిగితే సరే ఇంకా మేము ఆల్రెడీ వాళ్ళకి చెప్పామన్నమాట మార్నింగ్ ఎక్కిస్తామని చెప్పి. అందుకని ఇక్కడ ఇది ఒక టెన్ మినిట్స్ ఆడుకున్నారు. అసలు జైత్రన్ అయితే బట్టలు కూడా వేసుకోలేదు, ఇక ఫుల్ ఎంజాయ్ చేశాడు. ఈ పక్కనే స్లైడ్ కూడా ఉంది, అదొక టెన్ మినిట్స్, ఇదొక ten minutes, thirty rupees sixty rupees తీసుకున్నారనమాట రెండింటికి. టెన్ టెన్ మినిట్స్ టైం ఇచ్చారు. మనము ఖచ్చితంగా భవానీ ఐలాండ్స్ అఫోర్డబుల్ ప్రైస్లోనే వెళ్ళి రావచ్చు. ఎందుకంటే అక్కడ బోట్ ఎక్కితే one twenty rupees up and down లోపలికి వెళ్ళి రావడానికి. అలాగే లోపల sixty rupees, thirty rupees combo offers చూసారు కదా, ఫోర్ హండ్రెడ్ అలా ఉన్నాయి.
పిల్లల్ని ఎలక్ట్రానిక్ గాడ్జెట్స్కి దూరంగా ఒకరోజు బయటికి తీసుకురావచ్చు.
ఈ టీవీల నుంచి అలాగే మొబైల్స్ నుంచి పిల్లల్ని తప్పించి బయటకు ఒక రోజు అలా సరదాగా తీసుకొస్తే వాళ్ళకి ఫిజికల్ యాక్టివిటీస్ లాగా బాగుంటుంది. అలాగే మనకు కూడా బ్రెయిన్ రిఫ్రెష్మెంట్గా ఉంటుంది. ఎప్పుడూ పిల్లలతో వర్క్ చేస్తూ స్ట్రెస్ అవుతూ, ఎప్పుడు మన సాఫ్ట్వేర్స్ లేదంటే మనం ఇంట్లో హౌస్ వైఫ్స్ కానీ ఎప్పుడు ఒక స్ట్రెస్లా అనిపిస్తూ ఉంటుంది కదా, అలా సరదాగా బయటికి వెళ్ళి రావడానికి బాగుంటుంది.
ఎక్కడో దూరమైనవి వెతుక్కునే బదులు మన దగ్గరలో బడ్జెట్లో వచ్చేవి ఇలాంటివి ఖచ్చితంగా ట్రై చేయాలని నాకు అనిపించింది. మీరు కూడా ఈ సమ్మర్లో పిల్లల్ని హాలిడేస్కి ఒకసారి తీసుకెళ్ళి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది.
ఉంది.
ఉండవల్లి మిస్ అయిందని అనుకోకండి, ఉండవల్లి మళ్ళీ ఇంకో వీడియోలో షేర్ చేసుకుంటాను నేను. మేము విజయవాడ నుంచి గుంటూరు వెనక్కి వెళ్ళిపోయాము. వెళ్ళిన తర్వాత పిల్లలందరినీ కూడా శంకర్ విలాస్కి తీసుకెళ్ళాము. శంకర్ విలాస్ అంటే అక్కడ టిఫిన్స్ చాలా బాగుంటాయి, అలాగే రైస్ కూడా చాలా బాగుంటుంది. కాకపోతే పక్కా వెజిటేరియన్. మీరు కూడా గుంటూరు ఎవరైనా వస్తే అక్కడ శంకర్ విలాస్ ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇలాంటివి మీతో మరిన్ని షేర్ చేసుకోవాలంటే మీరు నాకు ఒక చిన్న లైక్ ఇచ్చి నా వీడియోస్ని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేసుకోండి. Anu Multi Talks first time చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching Anu Multi Talks.